నంద్యాల మండలం కానాల గ్రామంఫీల్డ్ అసిస్టెంట్ అవినీతిపై విచారణలో పాల్గొన్న ఎన్ఆర్ఈజీఎస్ జిల్లా డివిజన్ మండల స్థాయి అధికారులు. విచారణ జరుగుతున్న గ్రామ సచివాలయం వద్ద బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్, ఇద్దరు ఏఎస్ఐలతో సహా 6 మంది కానిస్టేబుళ్లతో బందోబస్తు. విచారణ అధికారులుగా వచ్చిన APD Ismail, APO Ganesh Babu, PD Karlaiah అధికారి రమేష్ తదితరులు. అవినీతి జరిగిన ప్రతి పైసాతో సహా రిపోర్టు మొత్తం జిల్లా అధికారులకు అందజేస్తామన్న విచారణ అధికారులు. ఇంత అవినీతి జరిగిందా అని అవాకులో ఉన్న గ్రామ ప్రజలు.